ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఐదు పౌర్ణమిల పాటు మీరు సాయంత్రం పూట తప్పనిసరిగా ఈ విధంగా చేశారు అనంటే లక్ష్మీ అమ్మవారు మీ ఇంటికి వచ్చి ఎనలేని సంపదను కురిపిస్తుంది. ఇది యథార్థం నాన్న. ఫస్ట్ చేయవలసింది, సహజంగా ప్రతిరోజు కూడా ఇల్లు నీట్గా ఉంచుకుంటూ ఉంటారు, దాని గురించి ప్రాబ్లం ఏమీ లేదు, చక్కగా చేస్తారు. ఉదయం పూట కూడా పూజా ప్రాసెస్ ఎవ్రీథింగ్ చక్కగా చేసుకుంటారు నాన్న. మ్యాక్సిమం లేడీస్ చక్కగా ఇలా చేస్తూనే ఉంటారు. దీపారాధన చేయటం విషయం కావచ్చు, తీపి పదార్థం నైవేద్యం పెట్టడం, హారతి ఇవ్వటం అన్నీ చేస్తారు. అలాగే సాయంత్రం పూట కూడా తప్పనిసరిగా అష్టదళ పద్మం ముగ్గు అనేటువంటిది తప్పనిసరిగా వేయండి నాన్న. సాయంత్రం పూట కూడా పూజా మందిరం ముందు అష్టదళ పద్మం ముగ్గు అనేది తప్పనిసరిగా వేయండి. బయట తులసి కోట అనేటువంటిది ఉంటే తులసి కోట ముందు కూడా మరొక్కసారి కాస్త నీళ్లు చల్లి అష్టదళ పద్మం ముగ్గు అనేటువంటిది వేయండి అమ్మా. అది వేసి టూ సైడ్స్ శంకు చక్రం వేయండి. వేసి ఇలా బార్డర్ బయటకేమో మామూలుగా ఈ రెండు గీతలు ఇలా గీసేసేయండి. ఏదైతే మనం అష్టదళం ముగ్గు అనేటువంటిది వేసామో అక్కడ చక్కగా మీరు మళ్ళీ పైన దీపారాధన అనేది చేయండి. దీపారాధన చేయటము అనేది కూడా పౌర్ణమి రోజున విశేషంగా దీపారాధన అంటే ప్రమిద బయట పెట్టుంటారు. ఐదు వైపులా ఉండాలి, ఫైవ్ సైడ్స్ పెట్టండి ఒత్తులు, ఐదు ఒత్తులు ఇలా పైకి ఇటు రెండు ఇటు రెండు, మొత్తం ఐదు ఒత్తుల్ని మీరు ఇలా పెట్టండి, పంచ ఒత్తులు అనేది. అలా పెట్టి ఆవు నెయ్యి వేసి వెలిగించండి, దీపారాధన చేయండి. వెలిగించటం, వెలిగించి పసుపు కుంకుమ పెట్టి శ్రీ సూక్తం చదవడం వీలైతే చదవటానికి ప్రయత్నం చేయండి, ఎక్సలెంట్ అది. అలాగే ఆ రోజు సాయంత్రం పూటే మీ నోటికి కొన్ని మంత్రము అనేటువంటివి వస్తాయి నాన్న, తప్పనిసరిగా ఓ మహాలక్ష్మైన మహా అని కావచ్చు, లేదనంటారా నేను శ్రీచక్రము అని చెప్పేసి ఒక వస్తువు, దైవిక వస్తువు, దానికి మళ్ళీ ఎలాంటి పూజా ప్రాసెస్ అవసరం లేదు, అది ఒక అదృష్టకరమైన వస్తువుగా భావించి బీరువా లాకరులో పెట్టండి, మీ కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి ఇప్పుడు కాదు గత పదిహేను సంవత్సరాలుగా తెలియజేస్తున్నా. ఇప్పటికి కొన్ని వేల మంది బహుశా తీసుకుని వాళ్ళు మళ్ళీ చక్కగా నాకు ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, శుభవార్తలు తెలియచేయటం అనేది జరిగింది. సొంత ఇల్లు విషయం కావచ్చు, పిల్లల వివాహం కానీ, ఉద్యోగం కానీ, విదేశం వెళ్ళటం కావచ్చు, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావడం విషయంగా కావని, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో శుభవార్తల మీద శుభవార్తలు విన్నాను. అందులో ఒక మంత్రం ఉంటుంది వైట్ పేపర్లో. వాస్తవంగా వైట్ పేపర్తో సహా కవర్ కవరు లాకర్లో పెట్టేయమని చెప్తా. రాయగలిగిన వాళ్ళు అందులో ఉన్నటువంటి ఆ వైట్ పేపర్లో ఉన్న మంత్రాన్ని వేరే పేపర్ మీద రాసుకొని పేపర్ మళ్ళీ అందులోనే పెట్టి లాకర్లో పెట్టమని చెప్పేదాన్ని. ఆ రాసుకున్నటువంటి మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు చదవమని చెప్పాను. చాలా మంది కూడా అలా చదివిన వాళ్ళు ఉన్నారు, అద్భుతమైన ఫలితం పొందిన వాళ్ళు ఉన్నారు.
ఆ మంత్రాన్ని మీరు చక్కగా నూట ఎనిమిది సార్లు డిస్టర్బ్ అవ్వకుండా, అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది లేకుండా ఉండే చోట మీరు కూర్చోండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండద్దు. మీరు హాల్లో కావచ్చు, పూజా మందిరంలో కావచ్చు, తులసి కోట దగ్గర కావచ్చు, మామూలు ఒక ప్లాస్టిక్ కుర్చీ వేసుకొని కూర్చోవచ్చు. కిందనే కూర్చోవాలి అని చెప్పేసి కూడా కాదు. కొంతమందికి సపోర్ట్ చేయకపోవచ్చు, కాళ్ళు మోకాళ్ళు నొప్పులు అని చెప్పేసి బాధపడుతుంటారు. మరి వస్త్రం అనేది తగలకుండా మామూలు ప్లాస్టిక్ కుర్చీలో కూర్చొని కూడా చక్కగా చదవచ్చు. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధన ధాన్యాధిపతయే ధన ధాన్య సమృద్ధి మేదేహి దాపయ స్వాహ. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి నాన్న. ఐదు పౌర్ణమిల పాటు మీరు చేయండి, అద్భుతంగా ఉంటుంది నాన్న. ఆ రిజల్ట్ అనేది ఇంత అంతా కాదు. అలాగే కాస్త చీకటి పడిన తర్వాత పౌర్ణమి రోజున తప్పనిసరిగా చంద్ర దర్శనం చేసుకోండి. చంద్రుణ్ణి చూడండి, చక్కగా చంద్రుణ్ణి చూసి ఆ చంద్రుణ్ణి చూసినప్పుడు కూడా మీరు ఈ మంత్రం చదువుకోండి. అలాగే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఎక్కువ సార్లు చక్కగా చంద్రుణ్ణి చూస్తూ మీరు ఆ జపం అనేదాన్ని జపించండి. ఒక వెండి గ్లాసులో మంచినీళ్ళు తీసుకున్నా పాలు తీసుకున్నా పర్వాలేదు, చంద్రుడికి చూపించండి. ఒక వెండి గ్లాస్ చిన్నదై ఉన్నా చాలు, బౌల్ కానీ గ్లాస్ కానీ ఏదైనా వెండి పాత్ర, అందులో చంద్రుడి చూపించి అవి మీరు చక్కగా తీర్థంగా గృహంలో మీ కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకోండి. దీనివల్ల ఏమిటయ్యా అంటే డబ్బు ఒక్కటనే కాదు, మానసిక ప్రశాంతత అనేది కూడా అవసరము. ఎవరికైనా అన్నీ ఉన్నాయి మాకు, కానీ మానసిక ప్రశాంతత లేదు అని చెప్పేసి అంటూ ఉంటారు ఎక్కువ మంది ఎక్కువ మంది అంటారు నాన్న. కానీ మానసిక ప్రశాంతత అనేది కూడా అవసరము. అందుకని చెప్పేసి అది ఆరోగ్యపరంగా కావచ్చు, ఆ విధంగా తీర్థం తీసుకోవడం వల్ల ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ఎప్పుడు కూడా చంద్రుడు మనఃకారకుడు, మనస్సు మీద కొడుతుంటాడు ఎక్కువ. అలా మనం చేసామంటే మన మనస్సు సంతోషంగా ఉంచుతాడు. అందుకని చిన్న చిన్న పరిహారాలు ఎన్నో ఎన్నెన్నో తెలియజేస్తూ ఉంటారు, చక్కగా చేయండి, మీరు మంచి రిజల్ట్ పొందుతారు నాన్న. అలా చంద్రుడికి చూపించటము అనేది చాలా చాలా మంచిది. మీరు అలా తులసి కోట ముందు చేసిన నైవేద్యంగా ఏమైనా పెట్టినా అది చంద్రుడు కూడా చూపించండి. అద్భుతమైన పరిహారం అమ్మా ఇది. అలా చేశారు అని అంటే యథార్థంగా మీకు ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది, మానసిక ప్రశాంతత సొంతమవుతుంది, చక్కని ఆరోగ్యాన్ని పొందుతారు. ఆ భగవంతుడు ఎప్పుడు కూడా అందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, తర్వాతే అష్టైశ్వర్యాలు అనేటువంటివి. సో మనకున్న అష్టైశ్వర్యాల్లో చక్కని ఆరోగ్యం మోస్ట్ ఇంపార్టెంట్ నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.